ఏవండి, నేను ఆఫీస్ పని మీద బయటకు వెళ్తున్నాను, వీడిని చూసుకోరా?
ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావే బయటికి?
ప్రమోషన్ వచ్చింది కదండి, ఆఫీస్ వాళ్ళు పార్టీ అడిగారు, వాళ్ళందరినీ రెస్టారెంట్కి తీసుకెళ్తున్నాను.
పార్టీ ఏంటి, రెస్టారెంట్ ఏంటి? అయినా ఈ విషయం నాకు ముందు చెప్పాలిగా నువ్వు.
అంటే అనుకోకుండా సడన్గా ప్లాన్ చేశారండి ఆఫీస్ వాళ్ళు.
మీకు మీరు అనుకుంటే సరిపోయిద్దా? అవతల ఒక మనిషి ఉన్నాడు, ఒక మాట చెప్దామని చెప్పి నీకు తెలీదా?
ఆఫీస్ అన్నాక ఇలాంటి పార్టీలు అవి ఉంటాయి కదండి.
అసలు జాబ్కి ఎందుకు వెళ్తున్నావే నువ్వు?
ఖర్చులు అవి పెరిగాయి కదండి, అందుకే వెళ్తున్నాను, మీకు తెలిసిందే కదా.
ఖర్చులు అంటున్నావు, మరి పార్టీ ఖర్చులు అవ్వా ఏంటి? అయినా నీకు ఇల్లు కన్నా పార్టీ ముఖ్యమైపోయింది.
మీరు జాబ్కి వెళ్ళినప్పుడు పార్టీలకు అవి వెళ్ళలేదా అండి? నేను వెళ్తే తప్పైపోయిందా? అయినా మీరు అత్తమ్మ ఉన్నారుగా పిల్లల్ని చూసుకోవడానికి.
మొగోడిని నేను వెళ్ళడం వేరు, నువ్వు వెళ్ళడం వేరు. ఇంట్లో భర్త పిల్లల్ని వదిలేసి ఊర్ల మీద పార్టీలకు వెళ్ళిపోయిందంటే జనాలు మొహం మీద ఉమ్మూస్తారు. అంటే ఇంట్లో నేను అమ్మ ఉన్నది పిల్లల్ని చూసుకోవడానికా? అమ్మా,
ఏంట్రా?
నీకు తలనొప్పిగా ఉందన్నావు కదా, తగ్గిందా?
అబ్బా, బాగా తలనొప్పి ఉందిరా, నేను వెళ్ళి పనుకుంటా.
చూసావా, అమ్మకు కూడా బాగాలేదు. అయినా ఈ పార్టీలు గీటీలు ఏం పెట్టుకోకుండా ఇంట్లో కూర్చుని పిల్లల్ని చూసుకో.